ఫ్రెండ్స్, ఇప్పుడే ఫ్రెండ్స్ నేను పనికి వెళ్ళి ఇంటికి వచ్చాను. హాయ్ సోఫీ, హాయ్. ఏం చేస్తున్నాను? ఓ, మొత్తం కింద వేసావా? మొత్తం కింద వేసింది.
ఆ గురుగులు కింద వేసింది.
మా డిన్నర్ ఫ్రెండ్స్, తోటకూర కర్రీ,
ఏంది ఏంది నువ్వు ఆడకూడదు డాన్స్ చేస్తున్నావా? మరి ఎందుకు మళ్ళీ కాళ్ళ గుచ్చుకుంటాయి అది అబ్బో ఇది.
గుడ్డు, పాలు.
ఇదిగో. నువ్వు మరి కాళ్ళ గుచ్చుకుంటే అప్పు కాదు, మంచి పని చేస్తుంటే.
ఫ్రెండ్స్, మా చిన్న అమ్మాయి మా సోఫీ ఇద్దరు డాన్స్ చేస్తున్నారు చూడండి. అయ్యి సూపర్ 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 వేస్తున్నారు ఇద్దరు. పడుతున్నాం, పడుకుని డాన్స్ చేయాలా? పాట పాడు. ఓ మిసాల పిల్ల,
నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలి.
అది
మిసాల పిల్ల,
దేంట్లో అద్దం చూసి డాన్స్ చేస్తున్నావా? ఫ్రెండ్స్
నీ ముక్కు మీద కోపం కొంచెం
మా సోఫీను మా అమ్మ ఇద్దరు అద్దంలో చూసి డాన్స్ చేస్తున్నారు.
నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలి.
అద్దంలో డాన్స్, అద్దం చూసి డాన్స్ చేస్తున్నారు కదా. అదే ఫ్రెండ్స్, మా పిల్లలు ఇద్దరు అద్దం చూసి డాన్స్ చేస్తున్నారు.
అందుకే చుట్టూ అందకపోతే కాళ్ళు మీగాల. నువ్వు ఇట చేసేసే ఇంకా బాబు
పడతావు మా అలా నెట్టకూడదు, అక్కని అలా నెట్టకూడదు, ఓకేనా?
ఏయ్ మిస్సల పిల్ల, ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలి.
Super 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 super. నీ పాట మొత్తం వచ్చా?
పువ్వు చేతిని మిసాల పిల్ల, ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలి పిల్ల. మిసాల పిల్ల,
సోఫీ, మా సోఫీ పాట చాలా క్యూట్గా పాడుతుంది ఫ్రెండ్స్. ఇంక చాలే అమ్మా.
Hello friends, hi, welcome to my YouTube channel friends. Subhani YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. నేను ఈరోజు కూడా పనికి వెళ్ళలేదు ఫ్రెండ్స్. కొద్దిగా ఇంకా నా ఆరోగ్యం బాగలేక ఈరోజు కూడా లీవ్ తీసుకున్నాను. అంటే 3 డేస్ నుంచి ఫ్రెండ్స్, సండే రోజు నుంచి నాకు కొద్దిగా హెల్త్ బాగలేదు. సండే, మండే రోజు, వెడ్నెస్డే, ఈ 3 రోజులు అయితే పనికి వెళ్ళలేదు, లీవ్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా రేపటి నుంచి పనికి వెళ్దాం అనుకుంటున్నాను. రేపటి నుంచి వెళ్ళాలి ఫ్రెండ్స్, తప్పదు. మనం రోజువారీ ఇంకా పని వెళ్ళకపోతే కష్టం ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఫ్యామిలీ ఖర్చులు ఉంటాయి, మొత్తం ఉంటాయి కాబట్టి ఇంకా రేపటి నుంచి తప్పదు ఫ్రెండ్స్. అందుకే ఫ్రెండ్స్ నేను చెప్పేది ఏంటంటే, మిడిల్ క్లాస్ జీవితం గడిపే వాళ్ళు ఎవరైనా సరే డబ్బుల్ని సేవ్ చేసుకోండి. ఎంతో కొంత సేవింగ్స్ అనేది ఉండాలి. ఎందుకంటే మనకు సమస్యలు అనేది చెప్పి రావు ఫ్రెండ్స్, చెప్పకుండానే వస్తాయి, అన్ఎక్స్పెక్టెడ్గానే వస్తాయి. రేపు ఏం జరిగిద్దో, ఎల్లుండి ఏం జరిగిద్దో అసలు మనం ఏం చెప్పలేము, ఊహించలేం కూడా. అందుకే కొద్దిగా ఎమర్జెన్సీ డబ్బులు అనేది ఉండాలి. అది ఉంటే మటుకు మంచి లైఫ్ హ్యాపీగా ఉండిద్ది. ఎంతో కొంత సేవింగ్స్ ఉండాలి ఫ్రెండ్స్. సేవింగ్స్ లేకపోతే చాలా చాలా ఇబ్బంది ఫ్రెండ్స్ లైఫ్లో. అదే ఫ్రెండ్స్ చెప్తున్నాను. ఈ వీడియోస్ స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఇంకా రేపైతే ఖచ్చితంగా వెళ్ళాల్సిందే. ఇంకా ఈరోజు ఇంట్లోనే ఉన్నాం కాబట్టి ఇప్పుడు టైం 5:30 అయింది ఫ్రెండ్స్ ఈవినింగ్. ఇంకా ఖాళీగా ఉన్నాను. మధ్యాహ్నం 2ంటికే నిద్రపోయి 4:30 దాకా నిద్రపోయాను ఫ్రెండ్స్ ప్రశాంతంగా. నీరసం ఉంది కాబట్టి ఇంకా బాగా రెస్ట్ తీసుకున్నాను ఈ 3 రోజులు. ఇంకా రేపటి నుంచి వెళ్ళాల్సిందే తప్పదు. ఇంకా ఖాళీగా ఉన్నాను కాబట్టి టీవీ చూస్తున్నాను. టీవీలో ఏదైనా షోస్ వస్తుంటే కూర్చొని ఇంకా టీవీ చూస్తున్నాను ఫ్రెండ్స్. ఇది ఒకసారి మన ఇల్లు మొత్తం ఎలా ఉందో చూసేద్దాం. మా పిల్లలు అయితే ఫ్రెండ్స్ స్కూల్ నుంచి ఇంటికి వచ్చారు, మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళారు. చూశారుగా, టైం 5:30 అయింది. ఈరోజు మా సోఫీ కూడా వచ్చింది. అందరు అక్కడే ఉన్నారు. నేను ఒక్కనే ఇంట్లో ఉండి ఇంకా ప్రశాంతంగా టీవీ చూస్తున్నాను. నేనైతే వెళ్ళలేదు. ఇంకా ఒక పావు గంటలో వస్తారు. స్కూల్లో టీచర్లు హోంవర్క్ ఇస్తారు కాబట్టి చేసుకోవడానికి వస్తారు ఫ్రెండ్స్.
చేద్దాం. స్నాక్స్ ఏం లేవు ఫ్రెండ్స్, అయిపోయినాయి. ఇంకా రేపు పనికి వెళ్తాం కదా ఫ్రెండ్స్, ఇంకా తీసుకురావాలా మా పిల్లలకి. ఓకే ఫ్రెండ్స్, మా సోపి వచ్చింది ఫ్రెండ్స్. సోపి సోపి హాయ్ చెప్పమ్మా మా ఫ్రెండ్స్కి. మా ఫ్రెండ్స్, మా సోపి హాయ్ చెప్పింది. నువ్వు నీకు జ్వరం వచ్చిందా? నాకు కూడా వచ్చింది సోపి.
చింపుకుంటున్నా.
నేను హాస్పిటల్లో చూపించుకుని వచ్చా. ఫైల్ సోపి ఇది. నేను హాస్పిటల్కి వెళ్ళాగా అక్కడ డాక్టరు ఫైల్ రాసి ఇచ్చారు. నీకు ఇచ్చారా?
ఇచ్చారు.
ఇచ్చారా?
పేపర్ ఇచ్చారు.
పేపర్లు ఇచ్చారా? ఇంజక్షన్ చేశారా నీ చెయ్యికి?
నాకు చేశారు ఇక్కడ.
అక్కడ చేశారు ఇంజక్షన్లు?
ఇక్కడ.
ఇక్కడ చేశారా? మళ్ళీ బిళ్ళలు
బిళ్ళలు వేస్తున్నా.
వేసుకున్నావా?
టాబ్లెట్స్.
టాబ్లెట్ వేసుకున్నావా? ఏం దగ్గుతున్నా?